జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బీజేవైఎం ఆధ్వర్యంలో సీఎం దిష్టిబొమ్మ దగ్ధం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బీజేవైఎం జిల్లా అధ్యక్షులు సయ్యద్ గాలిఫ్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గాలిఫ్ మాట్లాడుతూ, హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులపై పోలీసులతో లాఠీచార్జ్ చేయించడం సిగ్గుచేటని, ఈ రోజు యువత తలుచుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని, సెంట్రల్ యూనివర్సిటీ భూములను ఒక గుంట భూమి అమ్మిన విద్యార్థుల సత్తా ఏంటో చూపిస్తామని, నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు తిరగలేరని, ఇప్పటికైనా విద్యార్థులకు క్షమాపణ చెప్పి వన్య ప్రాణులకు అవసరమైన సెంట్రల్ యూనివర్సిటీ భూములను అమ్మే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వెనక్కు తీసుకోవాలని సయ్యద్ గాలిఫ్ అన్నారు. ఈ కార్యక్రమంలో వారి వెంట రాష్ట్ర కళాశాల కన్వీనర్ మంద మహేష్, వంశీ, సాధు, దేవేందర్, రమేష్, కిరణ్, వాకిటి రాజు, శ్రీను, రఘు, గుర్రపు నాగరాజు, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ రాకేష్ రెడ్డి, మాచవేని రవీందర్, కంబాల రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
నశించాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. యూనివర్సిటీ భూములను తాకట్టు పెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే. యూనివర్సిటీ భూములను తాకట్టు పెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే. బీజేవైఎం! బీజేవైఎం! అక్రమ అరెస్టులకు వెంటనే! అక్రమ అరెస్టులను వెంటనే! అక్రమ అరెస్టులను వెంటనే! యూనివర్సిటీ భూములను తాకట్టు పెట్టిన రేవంత్ గవర్నమెంట్ వెంటనే! సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు మహేందర్ జీ గారి ఆదేశాల మేరకు ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలలో మొన్న జరిగినటువంటి సెంట్రల్ యూనివర్సిటీ భూములను ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు తాకట్టు పెట్టిల్లో దానికి నిరసనగా విద్యార్థులకు మద్దతుగా పోయిన యువమోర్చా నాయకులపై లాఠీ చార్జీ చేసి వాళ్ళ మీద అక్రమ కేసులను బనాయించడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇదేనా? ఏ ఆకాంక్షతో మీరు విద్యార్థులతో, విద్యార్థి ఓట్లతో మీరు గద్దెనెక్కారో, ఈ రోజున విద్యార్థుల జీవితాలతో, విద్యార్థుల ఏదైతే కాపాడుకున్న ఆస్తులను తాకట్టు పెట్టడం ఇది సిగ్గుచేటని మేము హెచ్చరించడం జరుగుతుంది. ఎందుకంటే ఆనాడు ఇందిరాగాంధీ గారు ఇచ్చిన ప్రభుత్వ భూమి అదైతే కళాశాల భూమి ఏదైతే ఉందో, ఈ రోజున మీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే నువ్వు ముఖ్యమంత్రి అయ్యాక ఆ భూమిని తాకట్టు పెట్టడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా నీ తప్పుడు నిర్ణయాలను పక్కన పెట్టి ఇప్పటికైనా నువ్వు క్షమాపణ చెప్పి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా నువ్వు పరిపాలించాలే తప్ప నువ్వు విద్యార్థులకు అన్యాయం చేస్తా అంటే బిడ్డ, నీ మంత్రులను, నీ ఎమ్మెల్యేను ఎక్కడికక్కడ అడ్డుకుంటామని ఈ సభాముఖంగా మేము హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.